తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. మీరు చేసే ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. మిత్రులు కూడా మీకు సహకరిస్తారు. ఉద్యోగస్తులకు కొంత అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. ప్రయాణాలు చేయవలసి వస్తుంది. విందులోపట పాల్గొంటారు. సమయానికి ధనం మీ చేతికి వచ్చి మీ అవసరాలు తీరుస్తుంది. తులారాశి వారు ఈరోజు తేనెను శివునికి సమర్పించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. vruchika raashi. ఈ రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ముఖ్యంగా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు మీరు తీసుకోవలసి వస్తుంది. మిత్రుల ద్వారా కొంత ఇబ్బందులను ఎదుర్కొంటారు. జాగ్రత్తగా ఉండండి. మీ నిర్ణయాలు వారికి భవిష్యత్తులో మేలు చేస్తాయి. వృశ్చిక రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చినట్టుగా అనిపించిన ఉద్యోగస్తులు కొంచెం జాగ్రత్తలు పాటిస్తూ మీరు శ్రద్ధగా పనిచేయాలి. ఈ రాశివారు ఈరోజు శివ అష్టోత్తర నామాల్ని పఠించడం వలన మంచి శుభయోగం పొందుతారు. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థికంగా కొంత ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. రుణం చేయవలసి వస్తుంది. ఆరోగ్యపరంగా మీకు కొంత అనుకూలిస్తుంది. మిత్రుల ద్వారా కొంత సహాయాన్ని పొందుతారు. కుటుంబ సభ్యుల సహకారము మీకు ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు ఈరోజు కొన్ని తీసుకోవలసి వస్తుంది. జాగ్రత్తగా ఆలోచించి మీ కులదేవతకు నమస్కరించి మీ యొక్క నిర్ణయాలు తీసుకొని పనులు ప్రారంభించండి. మీకు మంచి శుభయోగం కలుగుతూ ఉంటుంది.